అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెచ్చిపోతున్న kidneyrocket గురించి మాట్లాడుకుందాం. దీని గురించి మాట్లాడే ముందు ఇప్పుడు దాకా ఎవరైతే బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీ కామెంట్స్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ మధ్యకాలంలో ఒక 4-5 రోజుల క్రితమే విశాఖపట్నంలో kidneyrocket ఒకటి వెలుగు చూసింది. ఈ kidneyrocket విషయాన్ని ఏంటి, ఇంతమంది ఉన్నారా దీంట్లో, మీడియేటర్స్ ఉన్నారా, డాక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా అని మాట్లాడుకునే లోపే మళ్ళా విజయవాడలో ఒక kidneyrocket, గుంటూరులో kidneyrocket, దీంట్లో కొన్ని హాస్పిటల్స్, కొంతమంది డాక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉండటం, ఇదంతా కూడా చాలా ఆందోళన కలిగిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా నాకు తెలిసి ఈ kidneyrocket అనేది కొంచెం ఛాలెంజ్ విసురుతున్నట్టుంది పోలీసులకి. హోమ్ మినిస్టర్ ఓకే కొంత వెళ్ళి దాని గురించి మాట్లాడడం జరిగింది, అడ్రస్ చేయడం జరిగింది. ఎవరు వీళ్ళందరినీ పట్టుకోండి, కిడ్నీ రాకెట్లు ఎవరెవరైతే మీడియేటర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవడం అని చెప్పడం జరిగింది. ఆ దుర్మార్గం ఏంటంటే అసలు 30 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక ఆటో డ్రైవర్ని మభ్యపెట్టి చివరికి లక్ష, లక్షన్నర చేతిలో పెట్టి ఏం చేసుకుంటావో చేసుకోపో అని మాట్లాడడం అంత దుర్మార్గం. చూడండి, ఒక పక్కన కిడ్నీ కొట్టేసి అది కూడా లెఫ్ట్ సైడ్ కిడ్నీ తీసుకుంటామని చెప్పి రైట్ సైడ్ కిడ్నీ తీసుకున్నారట. రైట్ సైడ్ కిడ్నీ తీసుకోవడం, పైగానేమో ఇస్తామన్న డబ్బుల్ని ఇవ్వకుండా అతనేదో పాపం అతని అవసరాలు ఉన్నాయి, 30 లక్షలు ఇస్తే నా ఫ్యామిలీ అన్నా బాగుపడుతుంది, నేను ఉన్నా పోయినా అన్న ఇదితోటి అతను ఏదో పాపం kidneyrocket వల్ల చిక్కుకున్నాడు. ఏదో ఫేస్బుక్ ద్వారా పరిచయమైన ఎవరో ఒక భాష, ఆ భాష ద్వారా ఇంకొకళ్ళు, ఇట్లా రకరకాలుగా ఒక వల్ల చిక్కుకుని సరే ఏదో ఒకటి డబ్బులు వస్తాయి కదా అని ఇస్తే తీరా కిడ్నీ తీసుకోవడం కాకుండా ఏం చేసుకుంటావో చేసుకోపో, నువ్వు బయటవాడి కింద నేను రాయలేదు, చుట్టాల కింద రాసాం, అందువల్ల నీకు ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి మాట్లాడుతున్నారంట. సో ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఇది ఒక్క విశాఖపట్నానికో ఒక్క విజయవాడకో మాత్రమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా విస్తరించినట్టుంది. గతంలో కూడా విశాఖపట్నంలో 2-3 సార్లు ఇలాంటి కిడ్నీ రాకెట్లు వెలుగు చూసినాయి. ఏదో తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారు తప్ప ఎవరైతే డాక్టర్లు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీన్ని ఓన్లీ క్రిమినల్ కేసుగా మాత్రమే చూస్తున్నారు. అది ఇక్కడ వచ్చిన సమస్య. క్రిమినల్ కేసుగా మాత్రమే చూడడం కాదు, హెల్త్ డిపార్ట్మెంట్ పూర్తిగా కూడా ఇలాంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయడం మాత్రమే కాకుండా అసలు వాళ్ళు ఇంకోసారి డాక్టర్గా పనిచేయకుండా చేయాలి. ప్రైవేట్ హాస్పిటల్లో చాలామంది ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారు. సో అందువల్ల ఖచ్చితంగా హెల్త్ మినిస్టర్ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఎవరైతే ఉన్నారో ఆయన ముఖ్యంగా సత్యకుమార్ గారు ఖచ్చితంగా దీని మీద దృష్టి సారించి టోటల్గా ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్ మాత్రమే కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్స్ చేయడమే కాకుండా మొత్తం హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి, డాక్టర్స్ ఏ విధంగా చూస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి ఖచ్చితంగా పరిశీలించి చర్యలు తీసుకోకపోతే ముందు డాక్టర్లు హాస్పిటల్స్ మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఏమవుతుందంటే చాలాసార్లు ఏమవుతుందంటే మీడియేటర్స్ మీద చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళ మీద మాత్రం చర్యలు తీసుకుని డాక్టర్లను వదిలేస్తున్నారు. సో అలా కాకుండా మెయిన్గా డాక్టర్లు, డాక్టర్స్తో పాటు హాస్పిటల్స్ని ఖచ్చితంగా బాధ్యులను చేస్తేనే ఈ రాకెట్ తగ్గుతుంది. అందువల్ల సత్యకుమార్ గారు దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. బహుశా సత్యకుమార్ గారు కూడా అదే పనిలో ఉండుంటారేమో, మరి ఇప్పటిదాకా మాట్లాడలేదు. కానీ హెల్త్ మా హోమ్ మినిస్టర్ గారు బయటకు వచ్చి మాట్లాడారు తప్ప ఇంకా సత్యకుమార్ గారు దీని మీద మాట్లాడలేదు. చూద్దాం ఆయన రియాక్షన్ కూడా ఎలా ఉంటుంది.